లాల్ సలాం, లాల్ సలాం సింగరేణి కార్మికులకు, లాల్ సలాం సింగరేణి కార్మికులకు. రాత్రి 1 గంట దాకా కౌంటింగ్ నడిచింది. మరి ఈ ఎన్నికల విజయాన్ని ఆకాంక్షిస్తూ మన AITUC రాష్ట్ర ఇన్ఛార్జ్ అయినటువంటి బిఎస్ బోస్ గారు, మన AITUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ బాలరాజు గారు, మన రాష్ట్ర డిప్యూటీ ప్రధాన కార్యదర్శి ఎం నరసింహ గారు, అట్లాగే రాష్ట్ర అధ్యక్షుడిగా నేను, మేమంతా ఆ ప్రచార కార్యక్రమాల్లో కూడా పోయి పాల్గొన్నాము. పాల్గొని గెలిపించాలని చెప్పి కార్మికులందరినీ అభ్యర్థించాము. అక్కడ సీన్ చూస్తే వార్ is one side, యుద్ధం ఒక పక్కనే ఉంది. అంటే AITUC 100% అన్ని ప్రాంతాల్లో గెలుస్తుంది అనే వాతావరణం ఉండే. కానీ మరి ఇటీవల మనం కమ్యూనిస్ట్ పార్టీ మద్దతుతో గెలిచినటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు లాస్ట్ మూమెంట్లో 4 రోజులు ఇంకా ఎన్నికలు ఉండేనంగా అక్కడికి చేరుకొని డైలీ ఫుడ్ వాళ్ళు వీడియో కూడా తీసి పెట్టారు. మేము భోజనాలు ఏర్పాటు చేసాం, రోజు వచ్చి భోజనాలు చేయండి అని. భోజనాలు ఏర్పాటు చేస్తే మనకేం అభ్యంతరం లేదు. దాంతోపాటు తాగుడు, తినుడు, తాగుడు, అట్లా డైలీ 4 డేస్ మన దగ్గర డబ్బులు లేవు, మనం పెట్టలేము, మేము పనిచేస్తాం బయట. ఇప్పుడు గతంలో మీరు మోసపోయినారు. ఏది మన టీఆర్ఎస్ యూనియన్గా ఉన్నటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి ఓట్లేసి మీరు మోసపోయినారు, అన్యాయం జరిగింది. సింగరేణి డబ్బులన్నీ వాళ్ళు దోచుకుపోయారు, గవర్నమెంట్ దోచుకుపోయింది. కాబట్టి ఈసారి మీ సమస్యలు పరిష్కారం కావాలంటే, మీ డిమాండ్స్ అన్ని పరిష్కారం కావాలంటే AITUCని గెలిపించండి అని చెప్పి మనం అప్పీల్ చేసేదానికే పరిమితం అయ్యాం. మన దగ్గర డబ్బులు లేవు కాబట్టి మేము ఇట్లాంటి కార్యక్రమాలు చేయలేము, మేము మీకు సేవ చేయడానికి వచ్చిన వాళ్ళం కానీ సంపాదించుకోవడానికి వచ్చిన వాళ్ళు కాదని మనం స్పష్టంగా చెప్పాం. అంటే కొత్తగూడెం ప్రాంతంలో అతను పొంగులేటి శ్రీనివాసరెడ్డి అని మినిస్టర్ అయ్యాడు. అతను ప్రెస్టేజ్ కింద ఓటుకు 3,000 రూపాయలు పంచడం జరిగింది. కానీ శ్రీరాంపూర్ ఏదైతే అత్యధికంగా 9,000 ఓట్లు అక్కడ ఉన్నాయో ఆ ప్రాంతంలో మాత్రం కార్మికులు మనకు బ్రహ్మరథం పట్టారు. అక్కడే 2,100 ఓట్ల మెజార్టీ వచ్చింది మనకు. అంటే దాదాపు 9,000 ఓట్లలో మనకు ఎన్ని పోలేనట్టు, దాదాపు 7,000 ఓట్లు మనకు అక్కడ పోలేదు.
ఆ పోలైనటువంటి సందర్భంగా మొత్తం అంటే సింగరేణిలో సిస్టమ్ ఎట్లా ఉంటుందంటే ఏరియాలో గెలిచిన వాళ్ళని ప్రాతినిధ్య సంఘం అంటాం. అంటే ఏదైనా చిన్న సన్న సమస్యలు ఉంటే కార్మికుల తరఫు నుంచి వాళ్ళు పోయి మాట్లాడతారు. మొత్తం మీద ఈ 11 డివిజన్లు ఉంటాయి. 11 డివిజన్లలో మెజారిటీ ఓట్లు ఎవరికి వస్తే వాళ్ళే గుర్తింపు సంఘం కింద ఉండి మొత్తం పాలసీలన్నీ వాళ్ళు నిర్ణయించేటటువంటి పద్ధతి ఉంటుంది. అంటే ప్రాతినిధ్య సంఘంగా ఒక చిన్న చిన్న తక్కువ ఓట్లు ఉన్నటువంటి ఏరియాలో 6 ఏరియాల్లో ఐఎన్టీయూసీ గెలిచింది. బాగా ఎక్కువ ఓట్లు ఉన్నటువంటి 5 ఏరియాల్లో ఏఐటీసీ గెలిచింది, 6 ఏరియాల్లో ఐఎన్టీయూసీ గెలిచింది. ఐఎన్టీయూసీ వాళ్ళు గెలిచింది కదా నీకు ఎన్ని సెంటర్లో ఓట్లు? ఇక్కడ మన ఆఫీస్లో 86 ఓట్లు ఏమో ఉన్నాయి. కొత్తగూడెం కార్పొరేట్ ఆఫీస్లో కూడా అంతే. ఇక తక్కువ తక్కువ ఓట్లు ఉన్న దగ్గర ఐఎన్టీయూసీ గెలిచింది, ఎక్కువ ఓట్లు ఉన్న దగ్గర భారీ మెజార్టీతో ఏఐటీసీ గెలిచింది. గెలవడం మనకు నైతికంగా చాలా విజయం, ఏఐటీసీకి ఒక విజయం. అంటే గవర్నమెంట్ని కూడా అడ్డుకొని వాళ్ళ డబ్బుల్ని, వాళ్ళ సహాయాన్ని, వాళ్ళ బిర్యానీని అన్నింటినీ కూడా మనం ఎదుర్కొని అడ్డుకొని బాగా మంచి పట్టు ఉన్నటువంటి 5 ప్రాంతాలు గెలిచినా కానీ పట్టు ఉన్నటువంటి ప్రాంతాల్లో 5 ప్రాంతాల్లో మనం ప్రాతినిధ్య సంఘంగా ఉంటున్నాం. అట్లాగే మొత్తం హోల్ సింగరేణికి గుర్తింపు సంఘంగా కార్మికుల అన్ని సమస్యలు, పాలసీ మ్యాటర్, జీతాలు పెంచే విషయంలో కానీ మిగతా పాలసీలు నిర్ణయించే దాంట్లో కానీ మొత్తం మనమే చర్చలు జరుపుతున్నాం, ఎవరికి సంబంధం లేదు. అలాంటి ఒక ఘన విజయాన్ని సాధించి పెట్టినటువంటి సింగరేణి కార్మికులకు AITUC రాష్ట్ర సమితి తరఫున లాల్ సలాం తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ప్రత్యక్షంగా మేము అక్కడ ఉన్నాం కాబట్టి మేము చూసాం అక్కడ సీన్. మేము ప్రత్యక్షంగా మేము ముగ్గురు ఒకటే టైంలో అక్కడ ఉండటం జరిగింది. అట్లాగే మాకంటే ముందు బోస్ గారు కూడా పోయి అక్కడ అప్పీల్ చేసి రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మన AITUC రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు, అట్లాగే సింగరేణి యూనియన్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సీతారామయ్య గారు, వాళ్ళ టీము రాత్రింబవళ్ళు పనిచేసింది కాబట్టి ఈ విజయం ఇవాళ మనకు దక్కింది. కాబట్టి ఇది రాష్ట్రంలోనే మనకు ఒక గౌరవం. కాంగ్రెస్ పార్టీ కూడా బుద్ధి రావాలి, బుద్ధి వచ్చి చూడాలి. ఎందుకంటే రాష్ట్రంలో మొత్తం ఎన్నికల్లో వాళ్ళకి సపోర్ట్ చేసినాం. ఎన్నికల ముందే ఒక మాట వచ్చింది, దాంట్లో మీరు, దీంట్లో మేము మాకు సపోర్ట్ చేయాలని కూడా అన్నాం. వాగ్దాన భంగం చేసినారు. చేసి డబ్బులు ఖర్చు పెట్టకుండా నువ్వు అన్ని తెచ్చుకొని ఉండే శభాష్ అని వాళ్ళం మేము. నువ్వు మొత్తం పైసలు ఖర్చు పెట్టి తాపిచ్చి ఓటుకు 3000 రూపాయలు ఇచ్చాడండి. అది ఏంటి ఓటుకు 3000 అంటే అసలు?
మన యూసుఫ్ గారు, వేదిక మీద ఉన్నటువంటి కామ్రేడ్స్, యూసుఫ్ గారు చెప్పినట్లుగా సింగరేణిలో ఎన్నికల సందర్భంగా మేము కూడా ప్రత్యక్షంగా పాల్గొని అక్కడ పరిస్థితులను చూసినప్పుడు తప్పనిసరిగా AITUC తప్ప ఇంకో యూనియన్ గెలవదని ఖచ్చితంగా నమ్మకం కలిగింది. దాంతోపాటు మన యూనియన్ నాయకులు కూడా మేమే గెలుస్తున్నాం, మేము 2 రోజుల ముందే మేము బయలుదేరుతామంటే పోవచ్చు, మీరు మాకు నమ్మకం ఉన్నది, మేమే గెలుస్తామనేటువంటి పద్ధతిలో వాళ్ళు చెప్పడం జరిగింది. అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే గత ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రభుత్వ వ్యతిరేక విధానం క్లియర్గా సింగరేణిలో కనపడ్డది. సింగరేణి కార్మికులు గతంలో బొగ్గుగని కార్మిక సంఘం టీఆర్ఎస్కు అనుబంధమైంది. దాంట్లో ఉండడం, రెండుసార్లు వాళ్ళు ఎన్నిక కాబడడం, చివరి కూడా అక్కడ మేమే పోటీ చేసి మేము గెలుస్తామన్నటువంటి ధీమా వ్యక్తం చేసినప్పటికీ వాళ్ళు ధైర్యం సరిపోక గతంలోనే ఒక్క అసెంబ్లీ స్థానం నుంచి కూడా ఎన్నిక కాలేదు. ఇప్పుడు కనుక పోటీ చేసి మళ్ళీ పరువు పోతేనే పార్లమెంట్ ఎన్నికల్లో మనకు వ్యతిరేకత వస్తుంది, నష్టం జరుగుతుందనే పద్ధతిలో మరి బీఆర్ఎస్ వాళ్ళు కూడా వెనక తగ్గి, ఒక అడుగు వెనకకు తగ్గి మళ్ళీ ఒక అడుగు ముందుకేసి ఈ విధంగా చేసి చివరికి మనకే సపోర్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మనకు చేస్తామని చెప్పి చూస్తే మరి ఓట్లయితే ట్రాన్స్ఫర్ అయినట్టు, మనకు బదిలీ అయినట్టయితే తెలియలేదు. కేవలం AITUC తన యొక్క పోరాటాల వల్ల, తను చేసినటువంటి కృషి వల్ల ఈ విజయం సాధించింది. సరే, ఏదేమైనా ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కూడా మనతోని 2 రోజుల ముందు బేరసారాలు ఆడింది. ఏమనంటే మీరు మేము కలిసి పోదాం, మాకు కొన్ని డివిజన్లు ఏంటి, మీరు కొన్ని ఇట్లా ఉండురి, కలిసి పోదాం అని చెప్పేసి మంత్రి గారి దగ్గర కూర్చుని మాట్లాడితే కూడా మన వాళ్ళు ఒప్పుకోలేదు. ఎందుకంటే అంత ధీమా ఉన్నది. లేదు లేదు, ఈ దశలో మేము ఒప్పుకోం, మేము ఒంటరిగానే పోటీ చేస్తాం, ఎలాంటి అవగాహన అవసరం లేదని చెప్పేసి మనోళ్ళు వచ్చి ఆ యొక్క ఎన్నికల్లో పాల్గొనడం అనేది జరిగింది. ఏదేమైనా తర్వాత అదే సందర్భంలో మనకు 3 డివిజన్లు ఉన్నాయి కొత్తగూడెం దగ్గర. ఆ ఉన్నటువంటి దాంట్లో కూడా మంత్రి గారు ప్రత్యక్షంగా కూర్చొని అక్కడే కూర్చొని వాళ్ళ దాంట్లో కూర్చొని మాట్లాడి వాళ్ళకు డబ్బులు, అదేవిధంగా చీరలు ఆడవాళ్ళకు డబ్బులు ఇచ్చి అక్కడ ఓట్లు వేయించుకున్నటువంటి పద్ధతిని కూడా మనం ఎన్నికల్లో చూసినాం. సరే, ఏదేమైనా ప్రభుత్వ విధానం అది, తన యొక్క పరువు నిలబడాలి, ప్రతిష్ట నిలబడాలి. మేము కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఇప్పుడే మరి ఓటర్స్కు ప్రజలకు దూరమైనామనేటువంటి అభిప్రాయం రావద్దనే ఉద్దేశంతో అక్కడ మంత్రి గారు చాలా ప్రయత్నం చేసిండు. సరే, ఏదేమైనా మనము ఏదైతే 6 చోట్ల మనం ఓడిపోవడం అని అనలేం. కొన్ని చోట్ల 2 ఓట్లతోటి, కొన్ని చోట్ల తక్కువ ఓట్లతోటి పోయినా మనకు కూడా గౌరవప్రదమైనటువంటి ఓట్లే వచ్చినాయి. ఇంకా 5 మనం గెలిచినటువంటి 5 కూడా ఒకటే ఒక బెల్ట్, బెల్లంపల్లి కానీ, లేకపోతే శ్రీరాంపూర్ కానీ, లేకపోతే RG1, RG2 ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఓట్లు ఉన్నటువంటి, అదేవిధంగా ఎప్పుడు ప్రత్యక్షంగా అక్కడే మన నాయకత్వం ఉండి పనిచేయడం వల్ల అది సాధ్యమే. సరే, ఏదేమైనా ఈ ఎన్నికల ద్వారా AITUC ఎర్రజెండా యొక్క ఎరుపు మరింత పెరిగింది. మరింత పోరాటాలకు, ఉద్యమాలకు శ్రీకారం చుట్టాల్సినటువంటి బాధ్యత సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ మీద ఉన్నది. ఎందుకంటే ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవాలి. మనం పోరాటాలు చేస్తాం, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలబడతాం, వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేస్తామన్నాం. సింగరేణి భవన్ని ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పినాం. వారసత్వ ఉద్యోగాలు ఇవ్వాలన్నాం. వాళ్ళకి ఇంటి స్థలాలు 250 గదాలు మన యొక్క AITUC union పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున ఈ ఎన్నికల్లో విజయం చేకూర్చినందుకు సింగరేణి మొత్తం కార్మికులకు, మన వ్యతిరేకులైనా వారికి కూడా శుభాకాంక్షలే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ బలహీనత ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు కూడా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసి ఉండొచ్చు. కొన్నిటికి లోబడి మనకు వ్యతిరేకంగా నిలబడ్డప్పటికీ కార్మికులంతా కూడా ఐక్యంగానే ఉంటారు. కాబట్టి మనం వారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ గెలిపించినటువంటి వారికి, అదేవిధంగా మీ అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని మనం వారికి జయజయలు చెప్పినందుకు, గెలిచినందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఇంకా 3 రోజుల్లో మనం అడుగుపోతున్నాం. అంటే 2024 సంవత్సరం. ప్రధాన కార్యదర్శి గారు, డివిజన్ సెక్రటరీ గారు వివరాలు మాట్లాడారు. ప్రభుత్వ రంగం సంస్థ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంతో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సింగరేణి కాలరీస్. నేను ఇది ఇప్పుడే చూస్తున్నాను. ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి ఆర్టీసీ కార్పొరేషన్ మన మిత్రులు వెంకటగౌడ్ దాదాపుగా 18,500 ఓట్లు, 19,000 మొత్తం ఓట్లు,
టోటల్ 39,700 ఓట్లు.
39 ఓట్లలో పోలు ఓట్లలో పోలైన 94% కాబట్టి దాదాపుగా 37,000 ఓట్లు పోలైనాయి. అందులో మనకు దాదాపుగా 19,000 ఓట్లకు పైగా 2,000 ఓట్లతో మనం గెలిపించడం జరిగింది. ఇది టోటల్గా AITUCకి, పబ్లిక్ సెక్టర్కు, యావత్ కార్మిక వర్గానికి అభినందనీయం. ఈరోజు సమావేశంలో కూడా మీరందరూ కూడా ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వ సంస్థతో నిర్వహించినటువంటి సివిల్ సప్లై గోదాంలో వాళ్ళు హమాలీ కార్మికులు ఉన్నారు, గ్రామ పంచాయతీలో ఉన్న వాళ్ళు కూడా మీటింగ్ ఉంది కాబట్టి వాళ్ళు కూడా వీరు కూడా ఒక రకంగా రాష్ట్ర ప్రభుత్వ సంస్థల కింద పనిచేసేటువంటి వాళ్ళు. కాబట్టి ఈ సందర్భంలో మనం దీన్ని విజయోత్సవం చేసుకోవడం చాలా అభినందనీయం. అయితే దీనికి చారిత్రక నేపథ్యం ఉంది. నైజాం స్టేట్లో, అంటే తెలంగాణ హైదరాబాద్ స్టేట్లో 1942లో ఒక ప్రభుత్వ రంగ సంస్థలతో మొదటిసారిగా కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేసిన సంస్థ సింగరేణి సంస్థ. నాటి నుంచి నేటి వరకు 81 సంవత్సరాలుగా విజయకేతనం ఎగిరేస్తూ మొదటిసారిగా 1998 వరకు కూడా ఓటింగ్ సిద్ధం లేకుండే, ఏఐటీసీకి తిరుగులేనిగా ఉండే. సరే, ఆ తర్వాత 98లో కానీ, 2003లో కానీ, 2007లో కానీ, మధ్యలో 2004 3లో ఐఎన్టీయూసీ వచ్చింది. తర్వాత 2012 నుంచి నేటి వరకు కూడా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాన్ని టీజీపీఎస్ అని వీళ్ళకు బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్న సంస్థ ఉంది. కాబట్టి ఇది చాలా చారిత్రకమైనటువంటి సంస్థ. అందుకోసమే మనం పెద్ద ఎత్తున ఈ సందర్భంలో ఏఐటీయూసీ ఆఫీసులో అందరినీ కూడా దీన్ని రచించి ముందుకు తీసుకున్న అవసరం ఉంది. దీని ప్రధాన ఉద్దేశం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకోవాలి, కార్మిక హక్కులను కాపాడుకోవాలి. వీటిపైన మనం ఛాలెంజ్గా 2023 24 సంవత్సరంలో భవిష్యత్ కాలంలో మనం మరింత కార్మికులను సంఘటితపరిచి ఐక్య ఉద్యమాలకు పోవాల్సినటువంటి అవసరం ఉందని మీకందరికీ మరొకసారి నేను ప్రత్యేక విప్లవం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
విజయం సాధించడం జరిగింది. ఇప్పటి వరకు 7 సార్లు ఎన్నికలు జరిగితే 4 సార్లు AITUC, 2 సార్లు టీఆర్ఎస్ అనుబంధ సంఘం, ఒక్కసారి ఐఎన్టీయూసీ మాత్రమే గెలవడం జరిగింది. ఈ ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఉన్నా, అటు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, ఏది ఉన్నా కూడా కార్మికులందరూ కూడా పోరాడే AITUC పక్షాన ఉండడం అనేది చాలా శుభపరిణామం. రానున్న రోజుల్లో ఆ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా పరిష్కార దిశలో ఉండాలని చెప్పి దానికి AITUC రాష్ట్ర నాయకత్వం కూడా పూర్తి సపోర్టుగా ఉంటుందని చెప్తూ ఈరోజు అనుకోకుండా ఈరోజు ఉదయాన్నే మన జనరల్ సెక్రటరీ గారు 11 గంటలకు సెలబ్రేషన్లను పెట్టడంతో ఈ సమావేశానికి హాజరైన AITUC రాష్ట్ర